Hello friends, welcome back to channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి సండే అనమాట. ఈ రోజు ఏకాదశి, అంటే ఆషాఢంలో ఏకాదశి అనమాట. అది నాకు తెలియదండి, నైట్ వరకు తెలియదు. ప్లాన్లు వేసుకున్నాము ఈరోజు ఫిష్, ప్రాన్స్ ప్రాన్స్ చాలా రోజులు అయింది తినలేదు, చికెన్ తినాలి అని చెప్పేసి అనుకున్నాము.
ఉప్పు చూడు, ఉప్పు
ఉండు కన్నా ఉండు కన్నా కానీ మా అమ్మ చెప్పింది అస్సలు తినకూడదు, ఈరోజు ఏకాదశి ఇంకా పూజ చేయాలి అని చెప్పేసి. ఇంకా నా బ్యాడ్ లక్ ఈరోజు పనామె కూడా రాలేదనమాట. మొత్తం పొద్దున్న నుంచి నేనే చేసుకున్నాను, అందుకే వీడియో తీయాలనే ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు. ఇదంతా ఒత్తుతుంటే దేవుడా ఇంత పెద్ద ఇల్లా అనేసి ఇప్పుడు అనిపించింది అనమాట. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒత్తడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా పూజ కూడా చక్కగా చేసేసాము. అండ్ ఈ రోజు సండే అనగానే నాన్ వెజ్జే కాదు, అంటే నాన్ వెజ్ తినకపోయినప్పుడు వెజ్లో కూడా కొంచెం స్పెషల్స్ ఉండాలి కదా అన్నట్లుగా ఈ రోజు అయితే ఏం వండుతున్నానో చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ గురించి అయితే ఈ కూరగాయలన్నీ ఉడకబెట్టుకుంటున్నా. ఆల్మోస్ట్ అయిపోతుందండి, చెప్పాను కదా నేను బ్లాగ్ తీస్తారనేసి అయితే అనుకోలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి పన్నీర్ అండి, చిన్న ముక్కలు అయిపోయాయి, అయినా సరే బాగానే ఉంటుంది అనమాట. సో పన్నీర్ గురించి ఇదిగోండి గ్రేవీ అయితే అవుతూ ఉందన్నమాట. సో దీంట్లో ఏం చేస్తానంటే ఉల్లిపాయలు టమాటాలు వేయించుకున్నాను. బటర్ ఉంటుంది కదా, ఇదిగోండి నేనే తయారు చేసుకుంటానండి బటరు. పిల్లలకి దోశలు వేసినప్పుడు కానీ చపాతీలు వేసినప్పుడు ఇలాంటి పన్నీర్ బటర్ మసాలాలు చేసినప్పుడు చక్కగా ఉపయోగపడుతుంది అన్నట్టు నేను ఏం చేస్తానంటే మీగడని మిక్సీలో పట్టేసి కొంచెం బటర్ ఉంచుకుంటాను, కొంచెం నెయ్యి చేసుకుంటాను అనమాట. ఈ రెండు మనం చేసినవే. సో ఇంకా ప్రస్తుతానికైతే ఈ రోజు స్పెషల్స్ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అండ్ అలాగే పన్నీర్ కర్రీ అనమాట. అండ్ మా husband అయితే ఊరు నుంచి ఇదిగోండి ఇది తీసుకొని వచ్చారండి, బాలామృతము. చిన్నప్పుడు చూసానండి నేను దీన్ని, మా హింసిక అంత ఉన్నప్పుడు, దానికంటే కొంచెం పెద్దగా ఉన్నప్పుడు. చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఫుల్ టేస్ట్గా ఉంటుంది. మా హింసిక లడ్డూలు ఎటో తీసుకెళ్ళిపోయింది, పద చూపిద్దాం. ఇదిగోండి మా హింసిక, పద పద ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. లడ్డూలు మా husband తయారు చేశారు.
వీడే పెద్ద వెధవ. We matter నాకు
ఏంటి ఇది?
ముద్ద
మొద్ద. మా హెన్షిక కిచెన్లోకి వచ్చి అమ్మ పిండి కావాలి అనేసి అన్నది.
నాకు పిండి
స్కూల్ పిండి ఉంటుంది కదా, దాన్నేమో పిండి అంటుంది. అదే అంటే హెన్షిక ఏటో చెప్పు బేగి,
లడ్డు లడ్డు
పిండి
ఏం పిండి?
అంగన్వాడి పిండి,
ఉప్పా?
అంగన్వాడి పిండి. ఇందాక బూస్ట్ అన్నావు కదా,
బూష్.
బాగుందా లడ్డు? ఇదిగోండి ఇది ఏకాదశి స్పెషల్ ఏమో, ఈ పిండికేమో ముద్దలు చేసుకొని తింటున్నారండి. నాకు కొంచెం ఇవ్వని, నాకు కూడా ఇష్టం కదా, చాలా బాగుంటుందండి.
బాగుంది.
చిన్నప్పుడైతే భలేగా తినేవాళ్ళము. ఇది మా హస్బెండే వండారండి, నేనైతే వండలేదు కదా. ఎలాగొండావు అది? అబ్బా చాలా బాగుంది.
నెక్స్ట్ వీడియో చెప్తా,
ఈ వీడియో చెప్పు ఎలాగొండవు.
Next video.
ఎలా చెప్పు తయారీ విధానము కొంచెం.
నెక్స్ట్ నెక్స్ట్ వీడియో చెప్తాను. ఎంతసేపు పెట్టావురా?
సరే నీళ్ళు వేసేసి పిసికేసాడండి, మొద్దు కట్టేసి వీళ్ళకి స్పెషల్ అనేసి ఇచ్చిస్తే వీళ్ళకి ఏంటి తెలియనట్టు తినేస్తాను.
చిన్నప్పుడు
ఏం పిసుకున్నావా? సో ఈ విధంగా అవుతూ ఉందండి. అవును చెప్పడం మర్చిపోయా, గౌతమి వచ్చిందండి, జాబ్ వచ్చింది కదా. ఇదిగోండి గౌతమి అయితే బెంగళూరు నుంచి వచ్చింది, దగ్గర ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా లీవ్ ఉన్నప్పుడు వస్తూ ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది ఎలాగొచ్చింది. సరే ఆ మొద్ద తిను సరేనా
అలాగే.
అండి. నా పూజను చూపిస్తాను. యాక్చువల్లీ ప్లానే లేదండి నేను వీడియో తీయాలనే ప్లాను. దీపం కూడా కొండెక్కిపోయింది. సో పూజ అయితే ఈ విధంగా సింపుల్గా చేసేసుకున్నాను. అండ్ ఈరోజు పనామె కూడా రాలేదండి, లీవ్ అనమాట. మనకే ఫుల్ పని అండి. గిన్నెలు అయితే మార్నింగ్ ఇవి తోమేసుకున్నాను. ఇప్పుడు మధ్యాహ్నంది వంట అయిన తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ చేశాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇది.
ఇంక ఇక్కడ వంట అవుతూ ఉండగా నేనైతే గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. చెప్పాను కదా తను ఈరోజు రాలేదు అని చెప్పేసి, ఇంకా వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదండి. సో ఇంకా అప్పుడప్పుడు ఇంకా సెలవు తీసుకున్నా సరే ఇంకా మనం కూడా అడ్జస్ట్ అవ్వాలి, వాళ్ళు లేనప్పుడు ఇంకా మనం చేసుకోవాలి కదా. ఇంకా అన్నీ ఒకేసారి అయితే కుప్పలు అయిపోతాయి అన్నట్లుగా నేను కొన్ని కొన్ని ఎప్పుడెప్పుడైతే సింక్లో ఉంటున్నాయో అవన్నీ తోమేసుకుంటున్నాను అనమాట అప్పుడప్పుడే. లేదంటే ఎక్కువ అయిపోతే అన్నీ ఒకేసారి తోమడానికి అవ్వదు. తను ఏంటంటే వచ్చినప్పుడు మొత్తం అన్నీ ఒకేసారి పెట్టేస్తాను, ఎందుకంటే తను ఒకసారి వస్తుంది కాబట్టి. ఇంక ఈ విధంగా గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు సండే రోజు ప్రశాంతంగా పూజ చేసుకొని వెజ్ వండుకొని తింటుంటే ఎంత బాగా అనిపించిందో నాకైతే. ఇంకా ఫైనల్గా గిన్నెలు అయితే తోమేశాను.
ఫ్రెండ్స్ ఫైనల్లీ నా కుకింగ్ అయితే అయిపోయిందండి. ఏంటో వెజ్ అయితే నాకు చాలా లేట్ అవుతుందండి, నాన్ వెజ్ బాగా అలవాటు అయిపోయింది వండడము. ఇదిగోండి బిర్యానీ అయితే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుందో వాళ్ళే చెప్తారు కానీ. వెజిటేబుల్ బిర్యానీ అండ్ అలాగే పన్నీర్ బటర్ మసాలా. ఇది సెకండ్ టైం అండి నేను పన్నీర్ కర్రీ చేయడం. ఎక్కువగా మా ఇంట్లో ఇలాంటివి తినరు అనమాట, ఈ మధ్య నేర్చుకుంటూ ఉన్నారు. సో ప్రస్తుతానికైతే సింపుల్గా వెజ్ బిర్యానీ అండ్ అలాగే పన్నీర్ కర్రీ అండి. ఇంకా ఇదిగోండి గిన్నెలు అయితే తోముకున్నాను, తోముకొని ఇక్కడైతే పెట్టుకున్నాను. ఈరోజు అయితే ఫుల్ పని అనిపిస్తుందండి. సో ఇప్పుడు వచ్చేసి లంచ్ టైం అండి. టైం చాలా ఎక్కువ అయిపోయింది, రెండు అయిపోతుంది అనమాట. అంటే టిఫిన్ కూడా లేట్గా చేసాము, లేట్గా అంటే టెన్ థర్టీకి ఇలా చేసాము. ఇంకా సరేలే ఈ టైంకి తింటే సెట్ అవుతుంది అన్నట్లుగా. ఇప్పుడైతే వేడి వేడి బిర్యానీ వేడి వేడిగా ఎలా ఉందో వాళ్ళకి అడుగుదాము. వస్తున్నానమ్మా. నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ అండి. ఇది ఇంకా నైట్కి ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు మరి ఎలా ఉందో తెలీదు. ఓకే నానా.
రండి బిర్యానీ ఎలాగొందో బేబే చెప్పండి. సో సింపుల్గా వెజిటేబుల్ బిర్యానీ అండ్ పన్నీర్ అండి. ఇప్పుడు తినిన దాకా వెళ్ళొద్దు, ఎలా ఉందో చెప్పిన దాకా బాగుంది అని చెప్పిన దాకా ఇక్కడ నుంచి కదలండి.
ఆలు ఎవరు కట్ చేశారు?
బాగుంది.
ఏం వాళ్ళు కట్ చేసినందుకు బాగుంటుందా?
చెప్పు, ఏం అడిగావు? అడిగమ్మా, సేమ్ క్వశ్చన్ రిపీట్ చేయాలి.
ఆలు ఎవరు కట్ చేశారని అడిగాను.
ఈ పిన్నే కట్ చేసింది.
అదండి ప్రస్తుతానికైతే లంచ్ అయితే అవుతూ ఉందండి.
బాగుందా?
సో వాళ్ళైతే బాగుందని చెప్పారు. ఇప్పుడు నేను కొంచెం టేస్ట్ చూస్తాను, ఎలా ఉందన్నది నేను నిజంగా చెప్తాను.
ఇది నాకా ఈ బిర్యానీ?
ఎస్, అది మీకు, ఇది నాకు. పన్నీర్ అంతగా ఎక్కదండి నాకు, అంటే చపాతీ వాటితో అయితే ఎక్కుతుంది.
బాగుంది చూడడానికి.
చూడడానికి అయితే బాగుంది. ఏ హోటల్ నుంచి చేసిన ఏ హోటల్లో కూడా ఇలా ఉండదండి.
అవును,
పొగుడుతానువా?
నేను తినే చెప్తాలే.
అరే ఆగండి ఫ్రెండ్స్ ఒక్క నిమిషం. అబ్బా పన్నీర్ బటర్ మసాలా కర్రీ అంటే అసలు అంత బాగుంది, నిజంగా బాగుంది.
బాబా బాబా అని అంతే లేదులే.
అబ్బా నువ్వు నువ్వు తింటే కదా తెలుస్తుంది నీకు. చాలా టేస్టీగా ఉందండి. చెప్పాలంటే కొన్ని కొన్నిసార్లు నాన్ వెజ్ కంటే వెజ్జే బెటర్ ఏమో అనిపిస్తుందండి, అంత టేస్టీగా సూపర్ ఉంది. ఎంతైనా వీళ్ళు అదృష్టం అండి, అంత టేస్టీగా వండుతున్నాను, నా టేస్టీ వంటలు తింటున్నారు కాబట్టి.
అంతే,
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రశాంతంగా తింటాం. Bye friends. ఊరు నుంచి మా husband అయితే ఇన్ని రకాలైతే తీసుకొని వచ్చారండి. ఈ మిక్చరు మళ్ళీ ఈ పైన బిస్కెట్లు వచ్చేసి హైదరాబాద్ నుంచి మా తమ్ముడు ఊరు వెళ్ళాడు అనమాట. సో వీళ్ళు ఎందుకు వెళ్ళారంటే ఒక ఫంక్షన్కి వెళ్ళారు.
నేను తెమ్మని చెప్పాను.
సో ఇంకా మా husband తెమ్మంటే ఇగోండి ఈ మిక్చర్ ప్యాకెట్, ఈ పైన బిస్కెట్లు అయితే తీసుకొని వచ్చారు. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇదిగోండి మా షాప్ వాళ్ళు ఇచ్చారండి.
ఇంతేనా ఇది?
ఇదిగోండి షాప్ వాళ్ళకి డబ్బులు ఇస్తే ఇస్తారులేండి. సో ఇవంటే మాకు చాలా ఇష్టం అనమాట. చేగోడాలు, జంతికలు, ఎర్ర సేగోడాలు ఇవి భలే ఇష్టం అనమాట. ఇక్కడ దొరకవు కదా, అందుకనేసి ఊరు వెళ్ళినప్పుడు ఇవి కంపల్సరీ అనమాట, మస్ట్ అండ్ should. ఏవి మర్చిపోయినా సరే మర్చిపోమన్నమాట. అండ్ ఇవి కూడా అలాగ టైం పాస్కి తినడానికి ఏమో తీసుకొని వచ్చారు. అండ్ ఇది ఇది వచ్చేసి మా నానమ్మ మా తాత అయితే ఇచ్చారండి. ఇవి వీళ్ళు వెళ్ళి తీసుకునే వరకు ఫోన్ల మీద ఫోన్లు అనమాట, వస్తారో రారో తీసుకెళ్తారో లేదని చెప్పేసి కనీసం ఒక యాభై ఫోన్లైనా వచ్చుంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఈ మూట ఎంత గట్టిగా కట్టిందో చూడండి. అంటే ఇది మేము
నీ మొహం కాదు, నేను కట్టినది.
ఆ,
ఓకే, మా నాన్నమ్మ కట్ట అంటే వాళ్ళు అట్లనే కడతారు కదండి, అందుకనేసి. ఇది ఏంటో చూద్దాం.
వాళ్ళే కట్టి ఉండొచ్చు, తర్వాత నేను కట్టాను మళ్ళీ చెప్పాక.
ఓకే, ఇది ఏంటో చూద్దాం. పాపం ఎప్పటికొస్తారా ఎప్పుడు తీసుకెళ్తారా అన్నట్టు ఎదురు చూసి ఉందన్నమాట. ఇది ఏంటంటే ఏదైనా చిన్న ఐటమ్ అయినా సరే వాళ్ళు పాపం అంత పెద్దవాళ్ళు మన కోసం ఇచ్చారంటే ఇంకా తినాల్సిందే. ఇది ఏంటిది? ఇది ఏంటో పచ్చడి, ఆ ఉప్పు ఊరగాయ అండి ఇది.
ఉప్పు
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి అబ్బా కారిపోయినాయి బెల్లం బద్దలండి.
ఇక్కడ చూడు డాడీ, డాడీ ఇక్కడ చూడు డాడీ.
బెల్లం బద్దలు బాగుంటాయి, మా శ్రీకాకుళంలో ఫేమస్ అన్నమాట. ఇవి తినండి అనేసి అయితే పంపించింది అనమాట.
బెలూన్ బాగుంటాయి
సో ఇవన్నీ కూడా ఊరు నుంచి వచ్చిన ఐటమ్స్.
బెలూన్ బాగుంటాయి.
ఇంకా ఇది వచ్చేసి నైట్ టైము, మధ్యాహ్నం చేసిన పన్నీర్ కర్రీ ఉంది. ఏంటంటే నేను మధ్యాహ్నమే రెండు పూట్లకు అయ్యేలాగా వండేసాను అనమాట. మళ్ళీ నైట్ ఏం వండుతాంలే మళ్ళీ అని చెప్పేసి కర్రీ అయితే రెండు పూట్లకు సరిపడా వండేసాను. ఇంకా నైట్ పుల్కాలు చేద్దాం అన్నట్లుగా ఆ విధంగా చేసుకుంటూ ఉన్నాను. నేనైతే చపాతీలు చేసినప్పుడు అస్సలు ఆయిల్ వేయనండి, చాలా రేరు, సంవత్సరానికి ఒకసారైనా వేస్తానో లేదో తెలియదు. ఈ విధంగా పుల్కాలే చేసేసుకుంటాను, అందరూ ఇష్టంగా తింటారని చెప్పేసి. సో ఇంకా ఫైనల్గా ఈ వీడియో అయితే ఇదండి. మా husband వచ్చిన వీడియో అయితే తీయలేదు నేను, ఎందుకంటే ఆయన నైట్ టైం వచ్చారు. ఇంకా హెన్షిక ఆ టైంలో రియాక్షన్ అదంతా ఏం తీస్తానులే అన్నట్లుగా తీయలేదనమాట. అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా హెన్షిక కూడా బజ్జుందనమాట, అలా అని చెప్పి తీయలేదు. ఇంకా ఫైనల్ వీడియో అయితే ఇదండి. Bye bye.